హలో అండి, welcome to our channel. ఈ రోజు వీడియోలో నేను స్టిచ్ చేసిన లో డిజైన్ అయిన frocks ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి, ఆ frocks అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. స్టిచ్చింగ్ ఎలా వచ్చినాయి, కాస్ట్ ఎంత అన్ని కూడా చెప్తున్నానండి. మన సబ్స్క్రైబర్స్ కి ఎందుకంటే చాలా మంది వాట్సాప్ లో అడుగుతున్నారండి, మేము మీ సబ్స్క్రైబర్ అని చెప్పేసి నన్ను అడుగుతున్నారు.
మరీ ఎక్కువేం కాదండి, చిన్న స్పెషల్.
సరే, మీరింత నా కోసం సబ్స్క్రైబ్ చేశారు కదా, మీకంటూ మరి నేను ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి నేను ఎక్కువగా తగ్గించేసి నేను లాస్ అవ్వలేను. అందుకని నాకు ఉన్నంతలోనే మీకు కొంచెం తగ్గించి నేను ఈ frocks ని పెడతానండి. కానీ ఇప్పుడు పెట్టిన కాస్ట్లకి మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టినట్లయితే నేను తగ్గించి కాస్ట్ అనేది వేస్తాను. అది ఎంత తగ్గిస్తాను అన్నది డైరెక్ట్గా అయితే నేను చెప్పను. మీరు అందులో వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెడతారు కదా, అప్పుడు నేను చెప్తాను అన్ని వివరాలుని. ఇప్పుడు నేను వేసుకున్న ఫ్రాక్ అయితే ప్యూర్ జార్జెట్ అనమాట. అయితే ఫిట్టింగ్ అన్నది ఎలా వచ్చిందో మీరు చూసినట్లయితే హ్యాండ్స్ అయితే ఎక్కువగా పెట్టలేదండి, లైట్గా ఇలా బుట్ట హ్యాండ్స్ అనేది ఇలా ఇచ్చాను.
ఫ్రంట్ నెక్ రావాక్ షేప్లో పెట్టానండి. బ్యాక్ నెక్ అయితే స్క్వేర్ నెక్ ఇచ్చి థ్రెడ్స్ అనేవి ఇచ్చాను.
4.5 మీటర్ ఉందండి. మొత్తం కలిపి ఒక ఫ్రాక్ పెట్టేసాను. అన్ని కూడా కాటన్ సంబంధించి, జార్జెట్ ఫ్యాబ్రిక్ సంబంధించి. ఇది ఫ్యాబ్రిక్ చాలా మంచి మెటీరియల్ అండి.
స్మూత్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో వేరే క్వాలిటీ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉండి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే కనుక నేను వివరంగా మీకు అన్ని చెప్పేస్తానండి. అలాగే ఈ frocks మీకు నచ్చి మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మీ దాకా వచ్చినాక అదన్నీ చెక్ చేసుకుని చూసుకోండి. ఒక స్టిచ్చింగ్ పరంగా కానీ ఫ్యాబ్రిక్ పరంగా కానీ అన్నీ చూసుకున్న తర్వాత ఈ కాస్ట్ ఈ ఫ్రాక్కి పెట్టొచ్చా లేదని మీకు అర్థమవుతుంది. మీరు ఇంకోటి కూడా గమనించగలరు, 599 పెట్టిన కాస్ట్ ఉంటుంది కదా, అది ఫ్యాబ్రిక్ కొంచెం అటు ఇటుగా కూడా ఉండొచ్చండి. కానీ 599లో ఫ్యాబ్రిక్ సూపర్గా ఉన్నాయి కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఈ ఫ్రాక్ మీరు చూసారు కదా, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదా, ఇదే ఫ్రాక్ అండి. నేను దీనికి తెలుసు, మీ అందరికీ తెలుసు, అయినా కూడా ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమందికి తెలియకపోవచ్చు కదా. ఇదిగోండి, ఇక్కడ నేను హుక్ పెట్టి ఇలాగ రెండు చేతులకి కూడా నేను ఇలాగే పెట్టేశాను. మనకి ఈజీగా కొంతమంది చూడండి, ఏదన్నా వర్క్ చేసేటప్పుడు ఇవి హ్యాండ్స్కి ఎలా వచ్చి మనకి ఎలా మన చేతుల మీద ఎలా పడి మన వర్క్ని డిస్టర్బ్ చేస్తున్నప్పుడు వీటిని తీసి పక్కన పడేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాము, fashion గా ఉండాలనుకున్నప్పుడు మళ్ళీ వీటిని పెట్టేయచ్చు. ఒక సిస్టర్ తీసుకుంటున్నాక వాళ్ళ సిస్టర్ కూడా, ఇద్దరు అక్క చెల్లెలు కూడా ఒక ఫ్రాక్ వేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా వేసుకునే వాళ్ళు ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు. అందుకే ఇష్టం ఉన్న వాళ్ళు వండిస్తారు, కష్టమైన వాళ్ళు తీసేసుకుంటారు. అందుకని చెప్పి నేను ఇలాగే కూడా
ఈ ఫ్రాక్స్కి ఫ్లేర్ అనేది ఎంత వచ్చిందో చూడండి. అలాగే లైనింగ్ కూడా ఏమాత్రం తగ్గలేదండి. లైనింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఇచ్చాను.
ఎక్కువగానే ఉందండి. నేను బ్యాక్ సైడ్ క్లిప్ పెట్టాను. హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ అయితే నాకు ఎంత బాగా నచ్చినాయి హ్యాండ్స్. ఈ నెక్ ఒకసారి చూడండి, ఎంత స్టైల్ గా ఉంది ఇది. ఇలా వచ్చి ఇలా వచ్చి కార్నర్ పెట్టి దీన్ని ఇలా క్రాస్ ఇలా డౌన్ కి దించి ఇలా మళ్ళీ పైకి పెట్టాను అనమాట. నెక్ అయితే చాలా బాగుంది. ఫ్రాక్ అయితే ఇలా వచ్చింది. దీనికి హ్యాండ్ థ్రెడ్స్ అయితే పెట్టలేదండి. ఎందుకు పెట్టలేదంటే కొంతమందికి నేను పని కట్టుకుని అందంగా ఉంటాయని చెప్పేసి కొంతమంది పెడుతున్నాను అనుకో, కొంతమంది కొంచెం పల్టు స్టిచ్చింగ్ చేయించుకునే వాళ్ళు ఏం చేస్తున్నారంటే అవి కట్ చేయండి మామూలుగా వదిలేస్తే కావాలనుకున్న వాళ్ళకి వేసేసి ఇచ్చేయచ్చు కదా అన్నట్టు ఇలాగ కూడా పెట్టేశానండి. ఇదిగో ఇప్పుడు దీనికి లేవు, దీనికి ఉన్నాయి. దీనికి నెక్ వేరు.
బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అన్నిటికీ ఇచ్చేసామండి. దీనికి ఉంటాయి, దీనికి ఉంటాయి. కాస్ట్ వచ్చి 840 పడుతుందండి. ఇదిగోండి 840 పెట్టాను కదా నేను. స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్కి సెండ్ చేయండి, అప్పుడు నేను కాస్ట్ అనేది చెప్తాను. అది మీరు తీసుకునేలా ఉంటేనే మాత్రమే చెప్పండి, టైం పాస్కి అయితే మెసేజ్లు చేయొద్దు. ఇది చూడండి, ఇది XXL నుంచి XXXL వరకు చేసుకోవచ్చు. దీన్ని XL చేసుకోవచ్చు, XXL చేసుకోవచ్చు, XXXL వరకు కూడా చేసుకోవచ్చు. ఈ ఫ్రాక్ ఇది ఉంది కదా, ఎం సైజ్ నుంచి XL, XXL. XXLకి వెళ్ళొద్దు, మాక్సిమం వెళ్ళొద్దు, కానీ XLకి ఎం సైజ్కి మాత్రం ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. కాస్ట్ వచ్చి 1199 అండి. మీకు తెలుసు ఎంత టైం పడుతుందంటే ఒక ఫ్రాక్ డిజైన్ చేయడానికి హాఫ్ డే పట్టేస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా అది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. లెంత్లు అన్నీ కూడా 45. ఇప్పుడు ఈ ఫ్రాక్స్ని ఒకసారి చూడండి. ఇది XXL, XXXL అంతవరకు చేసుకోవచ్చండి. అవసరమైతే XL కూడా చేసేసుకో. సరే, ఇది ఫ్రాక్ డిజైన్ చేయడానికి ఒక హాఫ్ డే పట్టింది. ఇదిగోండి దీని ఫ్లేర్, ఇది ఇంకా ఎక్కువ వస్తుందండి. ఇది ఇగో ఇదంతా ఇలా చూపించడం అయితే కష్టం. దీని నెక్ ఎంత బాగుందో కదా. హ్యాండ్స్ కూడా ఇందులోనే స్టిచ్ చేస్తాను. అన్నిటికీ కావాలనుకుంటే ఆ విధంగా కూడా పెడతాను, కాకపోతే ఇలా పెట్టేసాను అనమాట. బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్, ఇది వేసుకుంటే కానీ అర్థం కాదండి. నేను వేసుకున్న పిక్ నేను పక్కన వేస్తాను, అది మీకు ఎలా వచ్చిందో మీకు అర్థమవుతుంది. ఇదిగోండి 1199, XXL, XXXL, అవసరమైతే XL కూడా చేసేసుకోవచ్చు. ఈ ఫ్రాక్ 840 M XL. ఓకేనా. ఇదిగోండి దీని లూజ్ 3 మీటర్ లైనింగ్ అయితే ప్రతి దానికి కూడా 3, 3.5 అలా పెట్టానండి. అది కొంచెం XXXL ఉంది కదా, అది 3.5 పెట్టాను. ఇది మాత్రం 3 మీటర్ పెట్టాను. దీని నెక్ చూడండి, డ్రాబ్యాక్ షేపు. దీనికి ఇలా థ్రెడ్స్ ఇలా ఇచ్చాను. బ్యాక్ సైడ్ కూడా మీకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఇది మీకు XXL వరకు చేసుకోవచ్చు. XXXL మాకు కావాలి అన్న వాళ్ళకి మాత్రం నేను మళ్ళీ సెపరేట్గా ఎవరన్నా ఒక 4-5 మెంబర్స్ కానీ నాకు ఆర్డర్ ఇస్తే నేను అవి కూడా డిజైన్ చేసి పెడతాను. XXXL వరకు అని చెప్పాను. ఖర్చు అయితే మాత్రం చాలా ఉంది. నాకు ఎటు వచ్చి XXXLకి కొంచెం ఈ బాడీ ఉన్నది కదా, ఈ బాడీ సైజ్ మాత్రం కొంచెం తగ్గుతుందని ఒక డౌట్ ఉంది. అందుకని చెప్పేసి చాలా వరకు మీరు XXL వాళ్ళు మాత్రమే తీసుకోండి, వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇది ఎం సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు, XL వాళ్ళు తీసుకోవచ్చు. ఇది దీని కాస్ట్ వచ్చి 599 అండి. కావాలని పెట్టాను, ఈ కాస్ట్ చాలా తక్కువ పెట్టాను. ఇది మీకు చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. ఇది కూడా సేమ్ మీకు ఫ్యాబ్రిక్ అలాగే ఉంది. ఓకేనండి. ఇది మాత్రం మీకు 799 పడుతుంది. అదే XXL అని చెప్పాను కదా, ఇది మాత్రం 799. ఇవన్నీ కూడా కాటన్ frocks అండి. చూడండి, ముందైతే frocks ఒకసారి చూసినట్లయితే దీని డీటెయిల్స్ అయితే మీకు చెప్తాను. ఈ కింద ఇలా ఫిల్స్ ఇచ్చాను. నెక్ ఇదిగోండి, ఇది ఇంగ్లీష్ డిజైన్
ఈ వేరే వాళ్ళకి చేశానండి, అయినా కూడా ఎందుకు చూపిస్తున్నానంటే సేమ్ మళ్ళీ నేను ఇలా చేస్తాను.
డిజైన్ చేసి పెట్టానండి. మీకు చూపిస్తున్నాను, వీటి గురించి డీటెయిల్స్ అయితే ఇప్పుడు చెప్తాను.
ఇవి మోడల్ని బట్టి 599, 699 అలా ఆ కాస్ట్లో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మోడల్ అయినా చూసుకుంటారని చెప్పేసి పెడుతున్నాను.
చూడండి,
మాకు లైట్ కలర్స్ కావాలి లేదంటే డార్క్ కలర్స్ కావాలి, మీరే సెలెక్ట్ చేసి స్టిచ్ చేసి పంపించేయండి అంటే నేను అలా కూడా పంపిస్తానండి మీ సైజ్ ప్రకారంగా.
ప్యూర్ కాటన్ అండి. XL XXL వరకు కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది అంబ్రెల్లా టైప్లో ఇచ్చాను. ఇక్కడ చిన్నగా ఫిల్స్ ఇచ్చాను. మేము వాట్సాప్లో పెట్టాం కదా, కామెంట్లో పెట్టాం కదా, మాకు కావాలని అడిగితే ఇప్పుడు చూపిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ పార్సిల్ వెళ్ళిపోతాయండి, వీటిని పంపించేస్తాను. ఏంటంటే ఇప్పుడు మీరు ఎందుకు చూపిస్తున్నారని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. నెక్స్ట్ చాలా మంది వస్తే మాకు చెప్పండి, ఫ్యాబ్రిక్ వస్తే చెప్పండి అనేసి చాలా మంది చెప్పారండి. frocks ఏమన్నా డిజైన్ చేసి ఉన్నాయక్క, ఉన్నాయా మ్యామ్ అనేసి చాలా మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసం కూడా, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ ఈ తీసుకొస్తున్నాను కాబట్టి మళ్ళీ మీరు అడుగుతారు కదా, ఇప్పుడు ఈలోగా చూసుకున్నారనుకో మీకు ఒక ఇది వస్తుందో, దీని దగ్గర ఈ ఫ్యాబ్రిక్ ఉన్నాయన్నమాట అని మీకు ఐడియా రావడం కోసం ఈ frocks అయితే చూపిస్తుంది. 3 మీటర్ బిట్టు 200 ఉండేదండి. ఇప్పుడు 3 మీటర్ బిట్టు 230 రూపీస్ అయ్యింది. నేను చెప్పాను, అప్పుడే చెప్పాను, ఇవి చూపించి చాలా మంచిగా ఉన్నదండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది తీసుకోండి, 200 ఉండగా తీసుకోండి, మళ్ళీ కాస్ట్ పెరిగిపోతుందని చెప్పాను. అప్పుడు 50 రూపీస్ పెరుగుతుందని చెప్పాను. ఇప్పుడు మాత్రం మీకు 30 రూపీస్ పెరిగిందండి. నెక్స్ట్ టైం ఒక 1 వీక్లో కానీ మీకు ఈ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. కావాలనుకుంటే మీరు అప్పుడు కూడా చూసుకోవచ్చు. వీడియో మిస్ అవ్వకుండా ఉంటారని చెప్పేసి ఇప్పుడు మీకు లాస్ట్లో చెప్తున్నాను అనమాట. ఓకేనండి.
ఇప్పుడు ఈ frocks చూడండి. ఒక ఫ్రాక్ కాస్ట్ వచ్చి 599 పడుతుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ కాదండి, నార్మల్ ఫ్యాబ్రిక్. లైనింగ్ అన్ని యాజ్ it ఈస్గా అన్ని బాగానే వేసేసాము.
షార్ట్ వీడియోలో
అప్లోడ్ చేశానండి. కలర్స్ అన్ని అందులో పెట్టి అందులో ఏది కావాలనుకుంటే అది నేను పంపిస్తానండి.
మనసుకు తోచినట్టుగా అంటే ఈ విధంగా కావాలి, ఈ విధంగా కావాలని ఎవరైనా అడిగినట్లయితే దానికి నేను ట్రై చేస్తానండి. సేమ్ నేను ఆ విధంగా తీసుకొచ్చేలా ట్రై చేస్తాను. ఓకేనండి. మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you అండి అందరికీ. బాయ్.